మన పూర్వీకులు చేసిన కొన్ని పుణ్యకార్యాల వలనే మనకు సంపద నిలబడి సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు చాలామంది ఎన్నో తప్పులను చేస్తూ ఉన్నారు. ఆ తప్పుల వలన పూర్వీకులు మనకిచ్చిన సంపదను అనుభవించలేకపోతున్నారు. తెలియక చేసే ఈ తప్పుల వలన వారికి ఉన్న భోగాలను అనుభవించలేకపోతున్నారు. అష్ట కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. మరి ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు మీరు కూడా తెలుసుకొని ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. కొంతమంది అసలు ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోరు. ఇంటి పరిశుభ్రత విషయంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించరు. గృహలక్ష్మిని గౌరవించరు. అటువంటి వారి ఇంట్లో lakshmidevi అస్సలు ఉండదు గనుక ఎప్పుడూ కష్టాలనే అనుభవిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఇంటిని ఎంతో జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకున్నా సరే ఇప్పుడు మనం చెప్పే చిన్న చిన్న తప్పులను చేయటం వలన ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఆ తప్పులు ఏమిటంటే, చాలామంది స్నానం చేసిన తరువాత టవల్తో తుడుచుకొని ఆ టవల్ను ప్రధాన ద్వారంపై తీసుకుని వెళ్ళి ఆరేస్తూ ఉంటారు, లేదా ఇంట్లోని ద్వారాలపై ఆరేస్తారు. ద్వారం అంటే సాక్షాత్తు lakshmidevi స్వరూపం. లేదంటే మంచం మీద ఆరేస్తారు. అది చాలా పెద్ద తప్పు. మీ దరిద్రానికి ఇది హేతువు. అలాగే చాలామంది స్నానం చేసిన తరువాత నీటిని సరిగ్గా తుడుచుకోకుండా బట్టలను వేసుకుంటారు. దాని వలన ఆ బట్టలు సగం పొడిగా సగం తడిగా తయారయ్యి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. సాధారణంగా నైరుతి మూలలో మంచాన్ని ఏర్పాటు చేసుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే నైరుతి మూలలో సాక్షాత్తు విష్ణుమూర్తి నిద్రిస్తాడని ఒక నమ్మకం. మరి అటువంటి మంచంపై కొంతమంది విడిచిన బట్టలను వేస్తారు. ఇది చాలా అనర్థాలను దారితీస్తుంది. ప్రధాన ద్వారానికి ఎదురుగా బట్టలను ఆరవేయకూడదు. అయితే కొంతమంది ప్రధాన ద్వారానికి ఎదురుగా తాడు కట్టి బట్టలను ఆరేస్తారు. ఆ బట్టల నుండి నీరు కారుతూ ఉంటుంది. కానీ ఈ నీటి వలనే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇలా చేయటం వలన గృహలక్ష్మికి ఎంతో కోపం వస్తుంది. గృహలక్ష్మి సంతోషంగా ఉంటేనే ఇంట్లోని వారికి సిరులు సంతోషాలు లభిస్తాయి. బట్టలు ఉతికేటప్పుడు చాలామంది చివరిలో మురికి నీటిని కాళ్ళ మీద వంపుకొని కాళ్ళను కడుక్కుంటూ ఉంటారు. కానీ కాళ్ళ మీద మురికి నీరు ఎప్పుడూ ఉండకూడదు. బట్టలు ఉతికేటప్పుడు కొంచెం మురికి నీరు కాళ్ళ మీద పడుతూ ఉంటుంది. దానిని మనం ఎలాగో ఆపలేము. కానీ ఉతకడం అంతా అయిపోయిన తర్వాత బట్టలను జారించిన తర్వాత మంచినీటితో కాళ్ళను కడుక్కోవాలి. మురికి నీటితో కాళ్ళను కడగకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువే. దీనితో పాటుగా విడిచిన వస్త్రాలను మళ్ళీ ఉతకకుండా ధరించకూడదు. ఈ తప్పులు ఎన్నో సమస్యలను తెచ్చిపెడతాయి. కనుక ఈ నియమాలను తప్పక పాటించి చెడు పరిణామాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.